మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. మయ్యేవ మా పక్కన యాకి యావత్తు వ హ్రస్వము. మయ్యేవ మన రెండు హ్రస్వములు మన ఆధత్స్వ ఆ దీర్ఘము పక్కన మహాప్రాణాక్షము ధ. ఆధత్ ఆధాకి తా కలిపి ఆధత్ స్వ ఆధత్స్వ. మయ్యేవ మనాధత్స్వ మయి మయి బుద్ధిం భూ పక్కన దాకి మహాప్రాణాక్షము ధావత్తు. బుద్ధిన్ అనకూడదు, బుద్ధిన్ అనుస్వారము అన్ ఉచ్చారణ. మయి బుద్ధిన్ నివేశయ నివేశయ అనకూడదు, తాళవ్యశాతో శయ నివేశయ మయి బుద్ధిం నివేశయ. నివసిష్యసి నివసిష్యసి సి మీద ఆఘాత పక్కన మూర్ధన్య షాకి యావత్తు. శిష్యసి చివరిలో మళ్ళీ సి హ్రస్వము. నివసిష్యసి మయ్యేవ మయ్యేవ చివరిలో వ హ్రస్వము. నివసిష్యసి మయ్యేవ అత అత ఊర్ధ్వన్ ఊర్ అని పలికి మహాప్రాణాక్షము ధాకి వావత్తు ధ్వన్ అత ఊర్ధ్వన్ అనుస్వారము న్ ఉచ్చారణ. అత ఊర్ధ్వన్ న సంశయః నా హ్రస్వము వెంటనే సంశయః పలకాలి. సా తర్వాత అనుస్వారము నాసిక వ ఉచ్చారణ. సంశయః అనకూడదు, సంశయః అనకూడదు. సంశయః అత ఊర్ధ్వన్న సంశయః. పూర్తి శ్లోకము. మయ్యేవ మనాధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వన్న సంశయః.